అందరికీ వాలంటీర్స్ అందరికీ నమస్కారం. నేను కర్నూలు జిల్లా నుండి కుమార్ మాట్లాడుతున్నా. కర్నూలు జిల్లా కోడుమూరు మండలం ప్యాలకుర్తి విలేజ్. రేపు పదహారో తారీఖు యాభై గంటల దీక్ష అనే ప్రోగ్రాం విజయవాడలో జరుగుతుంది కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు వాలంటీర్స్ కూడా ప్రతి ఒక్క విలేజ్ నుండి, ప్రతి ఒక్క జిల్లా నుండి, ప్రతి ఒక్క మండలం నుండి అందరూ ప్రతి ఒక్కరు కూడా రావాల్సింది కూడా మరి మరి కోరుతున్నాను. ఈ యాభై గంటల దీక్ష అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అని కూడా మీరందరూ తెలియజేస్తున్నాను. యాభై గంటల దీక్ష అనేది కూడా కొంతమంది దుష్టశక్తులు కూడా ఈ the voluntary వ్యవస్థని గబ్బు పట్టించడానికి కూడా చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. దీని అందరూ కూడా కన్ కంపల్సరీ ప్రతి ఒక్క వాలంటీర్స్ కూడా గమనించాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ దీక్షకు వచ్చేసి కూడా ప్రతి ఒక్కరు దీక్షకు వచ్చి విజయవంతం చేయవలసింది కూడా అందరినీ ప్రతి ఒక్కరిని కూడా వాలంటీర్స్ అందరిని కూడా కోరుకుంటున్నాను. ఈ దీక్ష అనేది విజయవాడలోన దద్దరిల్లిపోవాలి. ఈ యాభై గంటల దీక్ష అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అని చెప్పేసి కూడా ప్రతి ఒక్క వాలంటీర్లకి సోదరి సోదరి మనులందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you.